నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. తెలంగాణ వ్యాప్తంగా బీభత్సకరమైన వర్షాలు, అందులో ఖమ్మం కోసం మనం మాట్లాడదాం. ఖమ్మం జిల్లాలో వర్షాలు పడి, బీభత్సంగా వర్షాలు పడి వరద బాధితులు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనం గత రెండు రోజుల నుంచి మనం చూస్తున్నాం. కానీ ఆ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు, ఏమైంది? ఒక్క హెలికాప్టర్ కూడా ఏర్పాటు చేసుకోలేకపోయారా? చూద్దాం. ఆ ఖమ్మం ముగ్గురు ముగ్గురు మంత్రులు ఈ దే ఈ రాష్ట్రంకి మేము చాలా ఇంపార్టెంట్ మంత్రులము అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి మంత్రులు ఒక్క హెలికాప్టర్ని అరేంజ్ చేసుకోలేకపోయారు. ఒక్కసారి అక్కడ ప్రజల వ్యతిరేకత, మంత్రుల పైన వ్యతిరేకత వీడియోలు చూసి నేను మాట్లాడతా ఆ మంత్రుల కోసం. ఒక్కసారి వ్యతిరేకత చూద్దాం, ప్రజల వ్యతిరేకత.
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇదే మా లోకల్, ప్రకాష్ నగర్ ఇక్కడే ఉంటాం, లోకల్లో ఉంటాం మేము. Seven o'clock morning seven o'clock ఇక్కడికి వచ్చాము. కండిషన్ చూసాము, అంతా వస్తున్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి. అందరూ తెలిసిన అంకుల్ వాళ్ళే, మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. జస్ట్ పోలీస్ అంకుల్, ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు, జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు. వచ్చారు, చూసారు, వాళ్ళు వస్తున్నారు. ఏం ప్రయత్నం చేసేవాళ్ళు, అయ్యా మేము వస్తాం, వాళ్ళు మీకు తీసుకొస్తాం, సేఫ్ గా తీసుకొస్తాం, అది మా బాధ్యత, మీకు మేము పీకుతాం, అన్ని చేస్తాం, అది ఇది అని అన్నారు. కానీ ఇప్పటిదాకా ఏమీ పీకలే. ఇప్పుడు ఒక మంత్రి వచ్చిందంట, ఏం పీకడానికి వచ్చిండ్రు చెప్పండి? ఆ ఏం ఇక్కడ ఏమీ పీకలే. వచ్చిండు, చూసిండు, పోయిండు. మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. జనాలు ఉరుకుంటా పోతారు ఓట్లాడడానికి. ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడడానికి? ఎందుకు?
చూడండి, ఇంకొక వీడియో చూద్దాం.
పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తేనే ఇక్కడ నుండి మేము కదులుతాం. లేదా మాకు ఇందుకు ఏదైనా ప్రమాదం వస్తే పోయి ఏట దూకుతాం. అంతకు మించి మేము ఏం చేయలేం. బకీలో నీళ్లు కేసీఆర్ ఇప్పించాడు, నీళ్లు లేవంటే అన్నం పెట్టించాడు, అన్ని చేశాడు. ఆ పెన్షన్ లోపలే ఏ తల్లిని బాగోలేదంటే వచ్చి చూసేవాళ్ళు, మంచిగా చూస్తున్నాడు. రేవంత్ రెడ్డి బతుకు రాలేదు, పొంగులంటే రావాలి. మా వాడి ఇంటింటికి వచ్చి చూస్తేనే, లేకపోతే మేము వచ్చే బలా బలాతీత కట్టుకోతాము. మాకు ఎవరూ లేరు. నేను నా ఇళ్ళల్లో అంటున్నా బతుకున్న కావాలి బియ్యం పోయింది మాకు ఇదే.
మంత్రి గారు, కేసీఆర్ హయాంలో హెలికాప్టర్ ఏ విధంగా వచ్చింది, ఇప్పుడు మంత్రి గారు హెలికాప్టర్ మీద ఏం మాట్లాడింది, ఆ వీడియో ఆ మాటలు కూడా విందాం.
రెండు ప్లేసెస్ లో ఏదైతే నేవీ వాళ్ళకి సంబంధించిన హెలికాప్టర్ ట్రై చేశాం, ఇక్కడ డిఫెన్స్ కి సంబంధించిన హెలికాప్టర్ ట్రై చేశాం. అదే రకంగా హకీంపేట ఎయిర్పోర్ట్ కి సంబంధించిన హెలికాప్టర్లు ట్రై చేశాం. ఏ ఒక్కళ్ళు హెలికాప్టర్ టేక్ ఆఫ్ తీసుకోలేము అనే పరిస్థితి ఉంది. తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ నాటకాలు చూడండి, మంత్రుల నాటకాలు, ఏడుస్తున్నాడు ఆయన. ఇంకొక వీడియో చూద్దాం, మాట్లాడుతున్నాను.
ఖమ్మంలో చాలా దారుణంగా ఉంది. ఖమ్మానికి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏమయ్యారు? ఒకరు కావాలి ఒకరు కావాలి, కూర్చురా, ఏం చేస్తారు? ఇంతమంది నష్టపోయారు. రోడ్ల మీద చిన్న చిన్న పిల్లలు అనుభవించాం. మా నాన్న మా పేరెంట్స్ అందరూ మా డాబా మీద ఉన్నారు. ఇంట్లో వరద ఉధృతి పెరుగుతుంది. అధికారులకు నిన్నే అధికార
ఇంకొక వీడియో చూద్దాం. ఏ వీడియోలో అయినా మంత్రులు
శుభ్రంగా చేశాడు, పెన్షన్ లాపలేదు, వరద బాధితులు చేశాడు, మనుషులు పంపించి చూపుతాడు. పువ్వాడ అజయ్ కుమార్ అంటే వరకు చూసేవాడు. ఇప్పుడు ఈ మంత్రులు ఎవరు రాలా, మాకు పెన్షన్లు ఇవ్వట్లేదు, మా సాగులో ఎదురు చూస్తున్నాడు. మూడు పక్కల నుంచి కమ్మేసిన నీళ్లు, ఒక్క పక్క గుడ్డ.
ఇది ఏ వీడియో పెట్టినా, ఏ వీడియో సోషల్ మీడియా ఏది ఆన్ చేసినా ఈ ముగ్గురు మంత్రులు మీద మొత్తం ప్రతి సామాన్య మానవుడు కూడా మాట్లాడుతున్నాడు. మరి ముగ్గురు మంత్రులు నిజంగా కూడా ఖమ్మం జిల్లాకు మదిర ముగ్గురు మంత్రులు మదిర, పాలేరు, ఖమ్మం నియోజకవర్గాల నుంచి ముగ్గురు మంత్రులు, ఒకరు డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతనైతే ఇంతకుముందు మనం వీడియోలు చూసినాం కదా, ఏడుస్తున్నాడు ఆయన. గతంలో సి సీఎం కేసీఆర్ గారు హెలికాప్టర్ వరుస పెట్టి వరుస పెట్టి రెండు వేల ఇరవై నుంచి గోదావరి కానీ మునేరు మునేరు వాగు కానీ వరుస పెట్టి వాగులు వస్తున్నాయి. మూడు సంవత్సరాల నుంచి ఫ్లడ్ వస్తూనే ఉన్నది. మరి ఈసారి కూడా వస్తుందని ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు అధికారులు ఎందుకు అలర్ట్ కాలేరు? ఈ మంత్రుల ముగ్గురు ఫెయిల్యూర్ తనం కాదా? ఒక హెలికాప్టర్ని వర్షాకాలంలో ప్రభుత్వం హెచ్చరించిన మన ఈ వాతావరణ శాఖ వాళ్ళు హెచ్చరించినప్పుడు అక్కడ ఒక హెలికాప్టర్ని ఎందుకు ఉంచుకోలేకపోయినరు? మీరు ముగ్గురు మంత్రులు జిల్లాకు, నేను పుడింగిని నేను పుడింగిని అని చెప్పుకునే ముగ్గురు మంత్రులు ప్రజల్ని నట్టేట ముంచేసారు. తొమ్మిది మంది సావుకు కారణమైనరు. ఇప్పటికీ ఇంకొక తొమ్మిది మంది రాత్రిలా బిక్కు బిక్కుమ నిన్న పొద్దున మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి బ్రిడ్జి పైన, ప్రకాష్ నగర్ బ్రిడ్జి పైన తొమ్మిది మంది చిక్కుకపోతే వాళ్ళకి ఇగో హెలికాప్టర్ వస్తుంది, అదిగో హెలికాప్టర్ వస్తుంది, ఇదిగో హెలికాప్టర్ వస్తుంది అని చెప్పేసి రాత్రి తొమ్మిది గంటల వరకు మీ ముగ్గురు కోసం చూసిరు. ఒక్క మంత్రి రాలేడు, ఒక అధికారి రాలేడు, ఒక హెలికాప్టర్ రాలేడు. చచ్చిపోతామనే ఉద్దేశంతో ఇంకా వాళ్ళకు వాళ్ళే లోకల్ జేసీబీ సాయంతో, తాడ్ల సాయంతో వాళ్ళను బయటికి తీసుకొచ్చారు. ఇది మీ శాతగానితనం. ముగ్గురు మంత్రుల శాతగానితనం ఇది. ఒక్క హెలికాప్టర్ తెచ్చుకోరు. ఎందుకు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో హెలికాప్టర్ నిన్న ఎన్ని తిరిగినాయి, ఎంతమందిని కాపాడుకున్నారు వాళ్ళు? పక్క రాష్ట్రంలో ఎందుకు హెలికాప్టర్ దొరికినాయి, మన రాష్ట్రంలో హెలికాప్టర్ లేవు? అసలు మీరు ఖమ్మంలో వరదలు వస్తాయన్న సంగతి మీకు తెలుసు. ఒక హెలికాప్టర్ని ఎందుకు మీరు ముందస్తు చేసుకోలేరు? మీ మీ సోయలేనితనం ఇది. మీ మంత్రులకు శాతగానితనము, సోయలేనితనము.
అరే ప్రజలు ప్రజలే వాళ్ళకు ముందస్తు చెప్పితే, మీ అధికారులు మీ అధికారులు కావచ్చు, ఇంకా మీరు కావచ్చు, ముందస్తు అలర్ట్ చేసితే వాళ్ళు ఇంత నష్టం జరగకుండా వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో బియ్యము, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జులు, టీవీలు, సామాన్లు మొత్తం నీళ్ళల్లో వెళ్ళిపోయినాయి. తినే పప్పులు, ఉప్పులు, దినుసులు అని మొత్తం నీళ్ళల్లో కట్టు బట్టలతోటి బయటికి వెళ్ళి రాళ్ళు. కట్టు బట్టలు, గోడలు మిగిలినాయి వాళ్ళ క్లాస్, వాళ్ళ ఇంటి గోడలు. రాత్రి వాళ్ళ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసారు కదా మీరు, కనీసం కరెంట్ లేదంట వాటిలల్లో. కనీసం ఒక్కొక్క మనిషికి ఒక దుప్పటాన్ని ఇవ్వాలి కదా, ఒక దుప్పటన్నా ఈ ప్రభుత్వం తరపున ఒక సామాన్యునికి ఇబ్బందులు అంటే ఒక దుప్పటి అరేంజ్ చేయలేని స్థితి స్థితి ఈ మన తెలంగాణ ప్రభుత్వం పరిస్థితి ఇది. వాళ్ళు వణుకుకుంటూ, చిన్న పిల్లలు వణుకుకుంటూ రాత్రి అంతా దోమలకు మొత్తం ఏడ్చిరంట. ఈరోజు పొద్దున్న వాళ్ళు చెప్తున్నారు, మళ్ళీ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే. ఎంత దిక్కుమాలిన ప్రభుత్వము. అరే చంటి చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు పాలు కనీసం పాలను ఇవ్వాలి కదా, పాలు తాగడానికి పాలను ఇవ్వాలి కదా వాళ్ళకు. నీళ్లు లేవు, పాలు లేవు, తినడానికి ఫుడ్ లేదు. ఈ ముగ్గురు మంత్రులు ఎక్కడ రాత్రి ఒక మంత్రి పోయిండు, ఎవరు మన తుమ్మల నాగేశ్వరరావు పోతే వాళ్ళని తిప్పికొట్టిరు జనాలు. తిప్పి కొడితే మళ్ళీ ఇంటికి విక్కొని పోయిండు. మళ్ళీ పొద్దున పొంగులేటి గారు పోయే ప్రయత్నం ఈరోజు సీఎం గారు పోయిండు. మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు, నిన్న చక్కదిద్దింటే, నిన్ననే చక్కదిద్దింటే తొమ్మిది మంది సావకుండ్రి. అదే అదే మీ మంత్రి బిడ్డలో, ఎమ్మెల్యేల బిడ్డలో, లేకుంటే ఇంకెవరి బిడ్డలో, పెద్దల బిడ్డలు ఉంటే నిన్న హెలికాప్టర్ రాకుండేనా? హెలికాప్టర్ రాకుండేనా నిన్న ఖమ్మానికి వస్తుండే మీకు? ఎందుకంటే ఎవడన్నా ఏమన్నా కానీ మనకేం పోయేది ఉంది. పొంగులేటి గారు అయితే ఓ అమ్మ ఖమ్మం దగ్గర రావద్దు, ఖమ్మం ప్రజలను మేము గిరిగీసుకున్నాం, ఖమ్మం ప్రజలకి ఏమొచ్చినా మేము అది చేస్తాం ఇది చేస్తామని పెద్ద పెద్ద గప్పాలు కొడుతుంది కదా నాయన నిన్న ఒక పది రోజుల కిందట. ఏమైనాయి మీ గప్పాలు? ఏమైనాయి? ఒక్క హెలికాప్టర్ అరేంజ్ చేసుకోవాలని శాతగాని ద ఇక నేను నా మాటలు వస్తాయి దద్దమ్మలు అనాలి, ఇంకేమన్నా అనాలి మిమ్మల్ని. ఒక్క హెలికాప్టర్ అరేంజ్ చేసుకోలేని పరిస్థితి మీది. మేము వాళ్ళతో మాట్లాడినాం, నావితో మాట్లాడినాం, మాకు పర్మిషన్ రాలేదు, రాడర్ మాకు సాగ వాతావరణం సహకరించలే, అందుకే హెలికాప్టర్లు పైకి లేవలేవు, పిట్ట కబర్లు చెప్పుకుంటూ వస్తున్నారు. ఏం మనుషులు, ఏం మంత్రులు? సామాన్య ఒక అదే కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు హెలికాప్టర్లు ఎట్టొచ్చినాయి? ముందస్తు హెలికాప్టర్ తిప్పుకునే వాళ్ళు. కొత్తగూడెంలో లాస్ట్ టైం అజయ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, పువ్వాడ అజయ్ కుమార్ గారు మంత్రి ఉన్నప్పుడు కొత్తగూడెంలో హెలికాప్టర్ తిప్పుకున్నాడు ఆయన ముందస్తు. చిన్న ప్రాబ్లం వస్తే దన్మని, ఒక్కరు ప్రాబ్లం ఉన్నా ఇద్దరు ప్రాబ్లం దన్మని హెలికాప్టర్ లేపిండు, సేవ్ చేసిండు. ఒక్క మనిషి ప్రాణ నష్టం జరగలేదు లాస్ట్ టైం. మీకెందుకు తొమ్మిది మందిని చంపితిరి, తొమ్మిది మందిని చంపితిరి కాదు, రాత్రి తొమ్మిది మంది చచ్చిపోతారు ఇంకా తొమ్మిది మంది మీ ఎలి చేతగాని ధనం వల్ల.
సారీ ఇట్లా మాట్లాడేస్తుంది, ఎందుకంటే గోదావరి మున్నేరు వాగు ప్రతి సంవత్సరం పారుతూనే ఉంది. మీరు లోకల్ నాయకులు, మరి మీకు ఎందుకు సోయలేదు అంటున్నా నేను. మీకు ఎందుకు సోయలేదు? ప్రతిసారి వాగు మూడు నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నప్పుడు ఈసారి కూడా వస్తుందేమో, మరి అధికారులను అలర్ట్ చేయాలి, పునరావాసాలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ లోకల్ పబ్లిక్ వాటర్ వచ్చేంత వరకు తెలియదంట, వాటర్ వచ్చేంత వరకు వాళ్ళకి తెలియదంట. మరి వాతావరణ శాఖ చెప్పినప్పుడు హెచ్చరించ ఇస్తాను. మొన్న సాయంత్రం నుంచి కదా వానలు పడుతున్నాయి, మరి నిన్న ఏం చేసారు మీరు? నిన్న సాయంత్రం నిన్న రాత్రి వాళ్ళను అధికారులను పెట్టి ప్రజల్ని తరలించాలి కదా. కాలేజీలు, గురుకులాలు మొత్తం పిల్లలు ఎంత మీడియాలో చూ సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం కదా, ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఈ ప్రభుత్వాన్ని చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఒక్క హెలికాప్టర్ని అరేంజ్ చేసుకోలేకపోవడం అంటే ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు అనిపిస్తుంది చాలా. ముగ్గురు మంత్రులు ముగ్గురు మంత్రులు గప్పాలు, డిప్యూటీ సీఎం, రెవెన్యూ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, ఎంత ఇంపార్టెంట్ శాఖలు ఉన్నాయి మీ చేతుల్లో. మీరు చేస్తారండి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రజల దగ్గర పోయి మీరు ఏమన్నా చేస్తారు. ప్రజలకు తెల తెలంగాణ ప్రజలకు మీ నియోజకవర్గ ప్రజలకు ఎలక్షన్ లేనప్పుడు మీరు ఏం చేయరని తెలంగాణ ఖమ్మం ప్రజలు ఇన్ని కదా మాటలు ఇంటిం కదా. మీ ప్రజలే ఏమంటున్నారు? ఎక్కడ దాగిండ్రు ఆ ముగ్గురు మంత్రులు? ఏ వీడియో ఓపెన్ చేసిన సోషల్ మీడియాలో ఆ ముగ్గురు మంత్రులు ఎక్కడ, ఆ ముగ్గురు మంత్రులు ఎక్కడ? ఈరోజు ముఖ్యమంత్రి గారంట సెక్యూరిటీ తీసుకొని పోయారు, సిగ్గుచేటు. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం చనిపోయిన వారికి ఒక ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. గతం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి చెప్పిండే. మీరు ముఖ్యమంత్రి గారు అప్పుడు ప్రతిపక్షం హోదాలో ఉన్నప్పుడే చెప్పిన ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి, ఇంకా ఏమన్నా ఇంటి ఇళ్ళ నష్టము లేకుంటే బర్రెలు గొర్రెలు మేకలు అన్నీ నష్టపోయారు వాళ్ళంతా. నేను ఖమ్మం కోసమే మాట్లాడుతున్నా, ఈ చేతగాని మంత్రుల కోసమే నేను మాట్లాడుతున్నా. ఈ చేతగాని మంత్రులు స సల్లిడిసిర్రు, లేకుంటే ముందస్తు వాళ్ళని అలర్ట్ చేయలేరు కాబట్టి, ఒక హెలికాప్టర్ అలర్ట్ చేయలేరు కాబట్టి ఇంత నష్టం జరిగిపోయింది అక్కడ. కాబట్టి ఖమ్మం ప్రజలారా, మీరు ఈ మంత్రుల మీద రాబోయే రోజుల్లో ఈ మంత్రుల మీద ఇంకా వానకాలం ఇంకా అయిపోలేదు కాబట్టి ఇంకా రాబోయే వర్షాకాలంలో కూడా ఈ ముగ్గురు మంత్రుల మీద మీరు ఎప్పుడు భరోసా వేసి పెట్టకండి. మీరు టీవీలు వార్తలు చూడండి, సోషల్ వాతావరణ శాఖ ఏమైనా చెప్తే మీ అలర్ట్ మీరు ఉండండి. ఈ ముగ్గురు మంత్రులు మీకోసం రాలేరు, వాళ్ళ దందలు వాళ్ళ కమిషన్ వాళ్ళ కథలు కార్ఖానా పెంచుకోవడానికి వచ్చారు. కాబట్టి మీకోసం ఆలోచించితే నిన్న ఒక హెలికాప్టర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి మీ పాలన ఎట్లనో అన్నది. నిన్న ఏం చేసిండు ఆయన? మొత్తం రంగంలో దిగిండు ఆయన. మన ముఖ్యమంత్రి గారేమో హైదరాబాద్ ఉన్నాడు, ఆ ముఖ్యమంత్రి గారేమో మొత్తం అడ్మినిస్ట్రేషన్ అతను మొత్తం రంగం. ముఖ్యమంత్రి పడవ వేసుకొని దిగితే మొత్తం అధికార యంత్రాంగం మొత్తం కదులుతుంది. మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ ఉన్నారు, మీరు హైదరాబాద్ ఉన్నారు, ఎక్కడున్నారో తెలియదు. రాత్రికి రాత్రి జనం సోషల్ మీడియాలో గుద్దులు మొదలు పెడితే మీ మిమ్మల్ని పొద్దుగాల కదిలిర్రు మీరు, మీ యంత్రాంగం, మీ ముఖ్యమంత్రి, మీ కథ. ఇది ఈరోజు ఖమ్మం అంశం. నమస్తే మిత్రులారా.